శాంక్షన్ అయ్యి ముప్పై ఆరు కోట్లు ఈ మధ్యలో శాంక్షన్ అయిందో, అదేవిధంగా మున్సిపాలిటీకి వాటర్ గ్రిడ్ ద్వారా వాటర్ కనెక్షన్ తీసుకొచ్చి పర్మనెంట్ ఈ టర్మ్లో మీ అందరి బ్లెస్సింగ్స్తో కానీ మాకు గవర్నమెంట్ వచ్చి ఈ టర్మ్ మాకు అవకాశం వస్తే ఖచ్చితంగా వాటర్ సమస్య అనేది లేకుండా మదనపల్లికి తీసుకొస్తానని చెప్పి కూడా ఈరోజు అందరు కూడా మీకు తెలియజేస్తాను. నిసార్ అన్న కూడా మంచి చదువుకున్న అతను, చాలా పెద్ద అంటే మంచి బిహేవియరు, పెద్ద చిన్న అని తెలుసు, కష్టపడి చదువుకొని మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినారు. మంచి గవర్నమెంట్లో కూడా ఏ విధంగా పనులు చేయాలో, ఏ విధంగా పనులు చేయించో ఈయనకన్నా నెంబర్ వన్ ఎమ్మెల్యే ఇంకెవరు ఉండరు మన జిల్లాలో, అంత మంచి అవగాహన ఉంది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఆయనకు ఉంటుందని చెప్పి కూడా నేను ఇది చేస్తా ఉన్నాను. అదేవిధంగా వాటర్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ కూడా నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. వాటర్ తీసుకొచ్చి ల్యాండ్స్ కూడా ఐడెంటిఫై చేస్తా ఉన్నాము, దగ్గరలో ఉండే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమున్నాయో. సో ఇవన్నీ కూడా మన ఊరు ప్రోగ్రెస్కి ఒకటి మన B T college university development, medical college development, అదేవిధంగా ఇరిగేషన్కు ఇరిగేషన్ సాగునీరు, తాగునీరు ఇవన్నీ కూడా ఒక అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా శాంక్షన్స్ వచ్చినాయి, ఇంకా పనులు జరగాల్సిందే తర్వాయి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటుందని చెప్పి కూడా నేను ఆశిస్తా ఉన్నాను. తర్వాత అందరూ కూడా నా పైన చేసే విమర్శ ఏమంటే మాకు ఇక్కడ హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ రాలేదని చెప్పి, దానికి కూడా నేను జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అందరిని కూడా నేను మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. హెడ్ క్వార్టర్ ఎందుకు రావాలి మనకు? ఎందుకంటే డెవలప్మెంట్ జరుగుతుంది అనే ఒక ఆశతో మాకు ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉంటే ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది అనే ఒక ఫీలింగ్. జనరల్గా ఇక్కడ హెడ్ క్వార్టర్ అయితే అన్ని డెవలప్మెంట్ నీట్గా వస్తాయని చెప్పి. సో ఈరోజు సెంట్రల్లీ ఇప్పుడు అది అనేది ఒక గవర్నమెంట్ తీసుకుంటే పొలిటికల్ డెసిషన్, సెంట్రల్లీ లొకేటెడ్ Rajampet వాళ్ళు మదనపల్లికి రావాలనే ఇబ్బంది, లేకపోతే మదనపల్లి వాళ్ళు రాజంపేట వాళ్ళు సెంట్రల్లీ లొకేటెడ్ రాయచోటి ప్లేస్కి ఇచ్చారు. కానీ నేను దానికి జవాబుగా నేను ఒక మాట చెప్తా ఉన్నాను. ఇన్ని వర్క్స్, ఇన్ని వేల కోట్ల వర్క్స్ హెడ్ క్వార్టర్ స్టేట్లో మీరు ఏదన్నా తీసుకోండి, ఏదన్నా ఏ హెడ్ క్వార్టర్ అయినా కొత్తగా ఇచ్చిన హెడ్ క్వార్టరు లేకపోతే డిస్టిక్ హెడ్ క్వార్టరు ఇన్ని వేల కోట్ల నిధులు ఎక్కడన్నా వచ్చాయని చెప్పి కూడా నేను నేను నన్ను విమర్శించిన వాళ్ళందరూ కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇంత డెవలప్మెంటు ఈరోజు హెడ్ క్వార్టర్ అంటే అక్కడే డెవలప్ చేయాల్సిన అవసరం లేదని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను కూడా అడిగినాను, ఇక్కడ అంటే ఇది సెంట్రల్లీ లొకేటెడ్, ఇక్కడ ఇవ్వడం జరిగింది, బట్ కావాల్సిన డెవలప్మెంట్ అంతా నేను చేస్తాను, నాది రెస్పాన్సిబిలిటీ అని సీఎం గారు కూడా మన కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎటువంటి ఈ విధంగా డెవలప్మెంట్ పరంగా ఎక్కడ కూడా నష్టం జరగలేదని చెప్పి నేను ఈరోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఇంకా కూడా ఇవన్నీ ఇవన్నీ ప్రోగ్రెస్లో పెట్టి ఇవన్నీ కూడా ఇంకా కూడా అన్నీ కూడా పూర్తి చేసేదానికి పూర్తి ఎఫర్ట్ పెడతానని చెప్పి కూడా ఈరోజు మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఇంకా కూడా సజెషన్స్ ఇవ్వాలంటే మైక్ ఇమ్మంటారా? ఏదున్నా కూడా మీరు దయచేసి రిటర్న్ సజెషన్ ఇస్తే నేను అందరు కూడా రిప్లై ఇస్తాను. మీరు ఈరోజు మీరు అటెండ్ అయిన వాళ్ళు, ఇదో మా ఆలోచన ఈ విధంగా ఉంది, నువ్వు ఈ విధంగా చేస్తే బాగుంటుంది అంటే దయచేసి మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. మీకు అందరు కూడా నేను ఖచ్చితంగా మీ మీ ఐడియాస్కి నా ఐడియాస్ ఏ విధంగా ఉన్నాయో అందరు కూడా రిప్లై ఇస్తాను. ఈ రోజే అని చెప్పలేను కానీ డెఫినెట్గా వాటన్నిటిని కూడా ఒక ఇది చేసి డెఫినెట్గా ఇది చేస్తాను. అదేవిధంగా అదేవిధంగా మన అసోసియేషన్స్ తరఫున ఏ ఏ వర్క్స్ ఉన్నా కూడా మీరు దయచేసి చెప్పండి. అవన్నీ కూడా ఏ విధంగా రిజాల్వ్ చేయాలో అవన్నీ కూడా నేను చేస్తానని చెప్పి కూడా మీకు అందరు కూడా ఈరోజు తెలియజేస్తాను. మీకు ఇవన్నీ మన ఊరు డెవలప్ అయింది, ఇవన్నీ కూడా ఇవి అవుతే మంచిది అని మీరందరూ కన్విన్స్ అయితే దయచేసి మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరిని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నిసార్ అన్నకు నాకు మీరు అవకాశం ఇవ్వండి, మళ్ళీ స్లైడ్ వేసి ఇదే విధంగా స్లైడ్ వేసి ఇదో ఇవన్నీ పూర్తయినాయి, ఆ రోజు మీరందరూ మీరు అటెండ్ అయ్యారు, ఇవన్నీ పూర్తయినాయి, ఇవన్నీ మనకు బెనిఫిట్ అవుతుందని చెప్పి ఖచ్చితంగా ఇంకొక వీడియో కంప్లీషన్ వీడియో కూడా మీ దగ్గర వేస్తానని చెప్పి కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరన్నా అంటే అందరూ మాట్లాడాలంటే చాలా మీకు కూడా అందరు కూడా సమయం అవుతుంది. ఏదైనా ఇంపార్టెంట్గా ఉంటే పెద్దలు ఎవరైనా మాట్లాడాలంటే ఖచ్చితంగా మైకు ఇస్తే.